Welcome to world is one family, వసుదైక కుటుంబం. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పరిణామాలు భారతదేశ అంతర్గత భద్రతకు సంబంధించిన ఆందోళనలు తీవ్రతరం చేస్తున్నాయి. పాకిస్తాన్తో వివాహ సంబంధాలు ఉన్న ముస్లిం జనాభా గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఈ చర్చల్లో లేవనెత్తిన కొన్ని కీలక ఆందోళనలు ఇక్కడ మీకు వివరంగా వివరిస్తాను. ఇవి భారత ప్రభుత్వానికి హెచ్చరికగా మరియు ప్రజలకు అవగాహన కల్పించే కథనంగా మీరు చూడాల్సిన పరిస్థితి ఉంది. నిశ్శబ్ద అంతర్యుద్ధ భయాలు, దేశం భద్రతకు పెను ప్రమాదం ఉందా? పెహల్గాం దాడి తరువాత భారతదేశం పాకిస్తాన్ పై కఠిన వైఖరి అవలంబించినప్పుడు దేశవ్యాప్తంగా ముస్లిం సంఘాల నుండి వ్యక్తమయ్యే నిరసనల గొంతు అకస్మాత్తుగా మూగబోయింది. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని పూర్వం వ్యతిరేకించేవారు ఒక్కసారిగా ఇప్పుడు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఇది సాధారణమైన మౌనమా? ఇది ఒక హెచ్చరిక? రాబోయే ప్రమాదానికి ఒక సంకేతమా? ఎలాంటి ప్రదర్శనలు లేవు, ఎలాంటి నినాదాలు లేవు. పాకిస్తాన్ లేదా ఉగ్రదాడికి మద్దతుగా మాట్లాడే మౌలానా లేదా మౌల్వీలు ఎవరూ కనిపించలేదు. పైగా ప్రభుత్వ విమర్శలతో ముందుండే ఒవైసీ, మదానీ వంటి నాయకులు కూడా ప్రభుత్వ సైనిక చర్యను సమర్థించారు. దేశమంతా ఆగ్రహవేశాల్లో ఉన్న సమయంలో ప్రతిపక్షంలో ఉన్న హిందూ నాయకులు సైతం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే, ప్రభుత్వాన్ని విమర్శిస్తుంటే ముస్లిం నాయకులు ఎక్కడా, ఎందుకు పూర్తిగా మౌనంగా ఉన్నారు? ఇది కేవలం భయమా లేక ఏదైనా పెద్ద కుట్రనా? ఈ ప్రశ్నలు ఇప్పుడు దేశ అంతర్గత భద్రతా వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. వివాహాల ముసుగులో దేశంలోకి చొరబడి జిహాదీ నెట్వర్క్. మూలాల ప్రకారం పాకిస్తాన్ వీసాలను రద్దు చేయాలనే మోడీ ప్రభుత్వ నిర్ణయంతో ముస్లింలో ఒక ఆందోళనగా ఉంది. కానీ ఈ ఆందోళన బహిరంగంగా ఎక్కడా కనిపించట్లేదు. దీనికి ప్రధాన కారణం గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలలో భారతదేశంలోని లక్షలాది మంది ముస్లిం మహిళలు పాకిస్తాన్లో వివాహం చేసుకోవడమే. ఈ వివాహాల ద్వారా భారతదేశంలో డెబ్బై ఐదు లక్షల నుండి ఒక కోటి వరకు పాకిస్తాన్ జిహాదీలు పుట్టుకొచ్చారనే అంచనా. భర్త పాకిస్తాన్లో ఉంటే భార్యా పిల్లలు హిందుస్థాన్లో ఉన్నారు. వివాహం తర్వాత కూడా అమ్మాయిలు భారతీయ పౌరసత్వమే. భారత్ పాక్ యుద్ధం వంటి పరిస్థితి ఏర్పడితే ఈ వ్యక్తులే దేశంలో అంతర్యుద్ధం పరిస్థితిని సృష్టించగలరనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఎందుకంటే భారతదేశంలో వేలాది మంది ముస్లిం కుటుంబాలు కుమార్తెలు పాకిస్తాన్లో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఆ కుమార్తెలు కోట్ల మంది బంధువులు భారతదేశానికి విధేయులుగా ఉంటారా? వారు తమ అల్లుణ్ణి చనిపోనిస్తారా? వారు తమ సోదరీమణులను వితంతువులుగా చూస్తారా? ఖచ్చితంగా కాదు. వారి విధేయత తమ బంధువులపైనే ఉంటుంది. రహస్య సమాచార మార్పిడి మరియు స్లీపర్ సెల్స్. ఈ సంబంధాల ముసుగులో చాలా మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఉన్నారని ఆందోళన వ్యక్తమవుతోంది. తమ సొంత ఇంటి ఆడపడుచులను మనవరాళ్ల కోసం రహస్య సమాచారాన్ని పాకిస్తాన్కి పంపి ఉండవచ్చు. ఇది కేవలం అనుమానం మాత్రమే కాదు. భారతదేశంలో ఉగ్రవాద కార్యక్రమాలు నిర్వహించడం పాకిస్తాన్కి పెద్ద కష్టం కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రారంభించిన ఒక ఆలోచనాత్మక జిహాదీ నెట్వర్క్ అని కొందరు వాదిస్తున్నారు. ప్రభుత్వ పథకాలు దుర్వినియోగం మరియు నిఘా కార్యకలాపాలు. మోడీ ప్రభుత్వం వీసాలను రద్దు చేసిన తర్వాత లక్షలాది మంది పాకిస్తానీ మహిళలు ఇప్పటికీ తమ భారతీయ పౌరసత్వాన్ని కలిగే ఉన్నారని నిజం బయటపడుతోంది. ఈ మహిళలు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందారు, ఆసుపత్రుల్లో చికిత్స పొందారు మరియు తన పాకిస్తానీ బంధువులను భారతదేశానికి పిలిపించి చికిత్స పేరుతో నిగువ వేయించారు. ఈ బంధుత్వాలు, వివాహాలు ఇప్పుడు దేశానికి అతి పెద్ద ప్రమాదంగా మారాయి. భారత్ పాకిస్తాన్తో యుద్ధానికి దిగితే ఈ వ్యక్తులు ఇంటి నుండే దాడి చేస్తారేమో. ఎందుకంటే వారి సంబంధాలు, వారి భావోద్వేగాలు, వారి విధేయత భారతదేశంతో కాదు, మన శత్రు దేశం పాకిస్తాన్తోనే ఉంది. పాకిస్తాన్ వైపే వీరు నిలబడతారు. అంతర్గత భద్రతకు తక్షణ చర్యలు అవసరము. ఈ వివాహ జిహాద్ ఒక నిజమని, దీనిపై తక్షణమే మేలుకోకపోతే రేపు చాలా ఆలస్యం అవుతుందని తెలుస్తోంది. దేశం అంతర్గత భద్రతకు ఇది ఒక పెద్ద సవాలు, ప్రమాదం. దీన్ని ప్రతిస్పందనగా ఒక బలమైన చట్టం చేయడం చాలా అవసరం. పాకిస్తాన్లో వివాహం చేసుకున్న మహిళలందరికీ ప్రభుత్వ పథకాలు అర్హతను రద్దు చేయాలి. వారి రేషన్ కార్డు, పాస్పోర్టు రద్దు చేయాలి. వారి ఫోన్, సోషల్ మీడియా ప్రతి కదలిక నిఘాలో ఉంచాలి. నియమాలు ఉల్లంఘించినట్లు తేలితే ఆలస్యం చేయకుండా జైలుకు పంపాలి. మరియు వారి భర్తలు, కుటుంబ సభ్యులు పాకిస్తాన్లో ఉంటే వారిని అక్కడికే పంపాలి. దేశం అంతర్గత భద్రత కంటే పెద్ద సమస్య ఇంకొకటి ఉండదు. మరియు ఈ సమయంలో మరీ అది పెద్ద ప్రమాదం. ఇంట్లోనే దాగి ఉన్న శత్రువు, ఇది ఇండియాకి చాలా ప్రమాదం. ఈ పుకార్లని కేవలం వదంతులుగా కొట్టిపారేయలేం. దేశ భద్రతకు ఇది చాలా తీవ్రమైన ముప్పు కావచ్చు. భారత ప్రభుత్వం ఈ అంశాన్ని అత్యంత సీరియస్ గా తీసుకుని తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. భర్త పాకిస్తాన్లో, భార్యా పిల్లలు హిందుస్థాన్లో. వివాహం జరిగిన తర్వాత కూడా అమ్మాయిల పౌరసత్వం భారతీయ పౌరసత్వమే. దీన్ని వివాహ జిహాద్ అంటారా? ఎందుకంటే భారతదేశంలో వేలాది ముస్లిం కుటుంబాలు కుమార్తెలు పాకిస్తాన్లోనే వివాహం చేసుకున్నారు. భారతదేశంలోని లక్షలాది ముస్లిం మహిళలు పాకిస్తాన్లో వివాహం చేసుకోవడం ద్వారానే డెబ్బై ఐదు లక్షల నుండి ఒక కోటి వరకు పాకిస్తానీ జిహాదులు పుట్టుకొచ్చారని ప్రజల అంచనా. ఆ కుమార్తెల కోట్ల మంది బంధువులు భారతదేశానికి విధేయులుగా ఉంటారా? వారు తమ అల్లుణ్ణి చనిపోనిస్తారా? వారు తమ సోదరీమణులను వితంతువులుగా చూస్తారా? ఖచ్చితంగా కాదు. సో కాబట్టి వివాహాల ముసుగులో దేశంలోకి చొరబడిన జిహాదీ నెట్వర్క్ ఈ వివాహ జిహాదు ఒక నిజం. మరియు ఇప్పుడు మేల్కోకపోతే రేపు చాలా ఆలస్యం అవుతుంది. రహస్య సమాచార మార్పిడి, దీన్నే మనం స్లీపర్ సెల్స్ అంటాం. ఈ మహిళలు ప్రభుత్వ పథకాలు ప్రయోజనం పొందారు, ఆసుపత్రుల్లో చికిత్స పొందారు మరియు తమ పాకిస్తానీ బంధువులను భారతదేశానికి పిలిపించి చికిత్స పేరుతో నిఘా వేయించారేమో అని సందేహం కూడా ప్రజల్లో ఉంది. దేశ అంతర్గత భద్రత కంటే పెద్ద సమస్య మరొకటి ఉండదు. అదే సమయంలో అతిపెద్ద ప్రమాదం కూడా, ఇంట్లోనే దాగి ఉన్న శత్రువు. ఈ వివాహాల ద్వారా భారతదేశంలో డెబ్బై ఐదు లక్షల నుండి కోటి వరకు పాకిస్తానీ జిహాదీలు పుట్టుకొచ్చారనే అంచనా ప్రజల్లో ఉంది. భర్త పాకిస్తాన్లో ఉంటే భార్యా పిల్లలు హిందుస్థాన్లో ఉంటారా? వివాహం తర్వాత కూడా అమ్మాయిలు భారతీయ పౌరసత్వమే కలిగి ఉండడం కరెక్టేనా? భర్త దగ్గరికి వెళ్ళిపోవాలి కదా. భారత్ పాక్ యుద్ధం వంటి పరిస్థితి ఏర్పడితే ఈ వ్యక్తులే మన దేశంలో అంతర్యుద్ధ పరిస్థితిని సృష్టిస్తే మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే భారతదేశంలో వేలాది ముస్లిం కుటుంబాల కుమార్తెలు పాకిస్తాన్లోనే వివాహం చేసుకున్నారు మరియు పాకిస్తానీ బంధువులకు భారతదేశాన్ని పిలిపించి చికిత్స పేరుతో నిఘా వేయించారు. ఈ బంధుత్వాలు, వివాహాలు ఇప్పుడు దేశానికి అతిపెద్ద ప్రమాదంగా మారాయి. భారత్ పాకిస్తాన్ యుద్ధానికి దిగితే ఈ వ్యక్తులు మన ఇంట్ల మీదకే దాడి చేస్తే మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే వారి సంబంధాలు, వారి భావోద్వేగాలు, వారి విధేయత భారతదేశంతో కాదు, పాకిస్తాన్తోనే ఉంది. అంతర్గత భద్రతకు తక్షణ చర్యలు అవసరం. ఈ వివాహీ జిహాదు తక్షణం మేల్కోపోతే దేశానికి అతిపెద్ద ప్రమాదం. ఒక బలమైన చట్టం చేయాలి. పాకిస్తాన్లో వివాహం చేసుకున్న మహిళలందరికీ ప్రభుత్వ పథకాలు అర్హతను రద్దు చేయాలి. వారి రేషన్ కార్డు, పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోవాలి. వారి ఫోను, సోషల్ మీడియా ప్రతి కదలిక నిఘాలో ఉంచాలి. నియమాలు ఉల్లంఘించినట్టయితే ఆలస్యం చేయకుండా జైలుకు పంపాలి. వారి భర్తలు, కుటుంబ సభ్యులు పాకిస్తాన్లో ఉంటే వారిని అక్కడికే పంపించాలి. దేశ అంతర్గత భద్రత కంటే పెద్ద సమస్య మరొకటి ఉండదు. ఇంట్లోనే దాగి ఉన్న శత్రువుతో చాలా ప్రమాదం. భారత్ ప్రభుత్వం ఈ అంశాన్ని అత్యంత సీరియస్ గా తీసుకుని తక్షణ చర్య చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జై హింద్, జై భారతదేశం. ఈ కంటెంట్ నచ్చినట్లయితే please like, share, subscribe. World is one family, వసుధైక కుటుంబం. Thank you.